సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ की జై. సాయి స్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఆత్మ స్వరూపులారా, అందరికీ నా ఆత్మీయ వందనం. మనం మిలరేపా గారి జీవిత చరిత్రను గురించి తెలుసుకుంటున్నాం కదా. వారు పడేటువంటి సాధన, వారి పిన్నికి ద్రోహము, ఇంకా వాళ్ళ చెల్లెలతో చేసినటువంటి సంభాషణలు, ఇవన్నీ మనం తెలుసుకుంటూ వచ్చాము. ఆయన్ని అయ్యా నిన్ను చూసి ఒక వ్యక్తి అడిగాడని గత వీడియోలో మనం ప్రస్తావించుకుని ఉన్నాం కదా. ఆ వ్యక్తికి ఆయన ఎటువంటి ఉపదేశాన్ని అందిస్తాడో ఈరోజు మనం చక్కగా తెలుసుకుందాం. తత్వాలు పాడటంలో మనకి మిలరేపా గారు అత్యంత ప్రావీణ్యత కలిగినటువంటి ప్రమాణాలతో తత్వాలు పాడుతారనేటువంటిది మనకు అనుభవమే కదా. అలా ఇప్పుడు ఆ వృద్ధుడు అడిగాడటయ్యా, మా అందరి శ్రేయస్సు కోరి మాకు ఏదైనా ఉపయోగకరమైనటువంటి తత్వాన్ని పాడి వినిపించండి అని చెప్పి. ఎవరైనా ఒక మహాత్ములు తమ సందేశాన్ని అందిస్తూ ఒకరి నిమిత్త మాత్రగా చేసుకొని తమ బోధనా సారాంశాన్ని అందరికీ అందించేటువంటి అద్భుతమైన ప్రక్రియ మన గురువుల యొక్క విధానాల్లో జరుగుతున్నటువంటి చర్యలే. ఇక మిలరేపా గారు అత్యద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక పరిణితి చెందుతూ తను ఈ విశ్వానికి అన్యముగా లేను, అనన్యంగా ఈ విశ్వం ఏదైతే విశ్వ చైతన్యం అనేది ఏదిగా పిలువబడుతుందో ఆ చైతన్యము నేను రెండు ఒక్కటే అనేటువంటి భావనలోకి వచ్చారని కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆయన చెప్తున్నాడయ్యా, ఎలా చెయ్యాలంటే అది నేను మీకు మామూలుగా ఒక్కొక్క మాటలో చెప్తే మీకు కొన్ని పదాలు పోవచ్చు, అందుకని ఈరోజు గ్రంథ ఆధారితంగానే నేను అందించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఆయన అంటాడు, శరీరం అనేటువంటి దాన్ని దేవాలయం అంటారు కదా. దేహమే దేవాలయము, జీవుడే సనాతన దైవము అని. అట్లా ఈయన అంటాడు, దేహం అనే దేవాలయం ఉంది, అందులో ఎవరున్నారు అని చెప్తున్నాడంటే మన మిలరేపా గారు చూడండి, ఈ శరీరం అనే దేవాలయంలో హృదయం అనే పూజాపీఠం దగ్గర మనసు అనేటువంటి గుర్రం చిందులు దొక్కుతూ ఉందట. నిజమే కదా, హృదయంలో భగవన్ యొక్క నిలయం అంటున్నాము, కానీ ఈ మనసు అనేటువంటి గుర్రం అంటే కోరికల వెంట పరిగెత్తేటువంటి ప్రవృత్తి కలిగినటువంటి మనసు ఏం చేస్తుంది అంటే అనేక రకమైనటువంటి ఆలోచనలతో చిందులు తొక్కుతూ ఉంది. దీనికి నిశ్చితమైనటువంటి బుద్ధి అనేటువంటి గుర్రాన్ని అదుపు చేయడానికి వేద్దాము కళ్ళెము అంటే నిశ్చితం. ఒక లక్ష్యం ఉందనుకోండి, ఆ లక్ష్యాన్ని సాధించాలనేటువంటి తీవ్రమైన పట్టుదల ఉన్నప్పుడు ఆ బుద్ధి, నిశ్చితమైనటువంటి బుద్ధి అనేటువంటి దాన్ని ఆ చిందులు వేసేటువంటి గుర్రానికి మనం కళ్ళెంగా వేద్దాము. వేసి ఆ గుర్రాన్ని గుంజకు కట్టేసి, ఏ గుర్రాన్ని కట్టేస్తే ధ్యానం అనే గుంజకు కట్టేయమంటున్నాడు. ధ్యానము అంటే మనకు అదే చెప్పారు కదా మన బాబా చరిత్రలో కూడా, మీరు సగుణోపాసన ధ్యానం ఒక విధంగా ఉంటుంది, నిరాకార ధ్యానం అంటే నేను ఆ గుంజకు కట్టివేసి దానికి ఎటువంటి ఆహారాన్ని వేయమంటున్నాడు అంటే మనసు ధ్యానం అంటే ఇక్కడ గుంజ అంటే మనసు, గుర్రాన్ని గుంజకు కట్టేసాము అంటే మనసుని ధ్యానంలోకి లగ్నం చేస్తున్నామంటే అనేక రకాల విషయ వాసనల వెంట పరిగెత్తేటువంటి మనసుని అంతర్ముఖం చేస్తున్నాము. ఇక్కడ దానికి గురు బోధలు అనేటువంటి ఆహారాన్ని వేస్తున్నాము. గురు బోధలు ఏమంటున్నాయ్యా, నువ్వు శాశ్వతుడవు, నిత్యుడవు అన్నీ చెప్తున్నాడు కదా గురువు. అటువంటి బోధనలు అనేటువంటి ఆహారాన్ని ఆ మనసుకిద్దాము. అప్పుడు దానికి తాగించే నీరు ఎలా ఉండాలో తెలుసా? చైతన్యం అనేటువంటి, అంటే నిత్యము స్రవిస్తున్నటువంటి, అంటే నిత్యము ఉన్నటువంటి, అదే మనం శుద్ధ చైతన్యము అంటాం కదా, ఆ చైతన్యం అనేటువంటి నీరు ఆ నిరంతర స్రవంతిని అందిద్దాము. దాని చుట్టూ ఏర్పరిచిన ప్రాంగణం ఎలా ఉండాలి అంటే శూన్యత, నిరాకార తత్వము. ఇప్పుడు నామరూపాలతో చూసేటువంటి వాడికి అన్నీ కూడా రకరకాల భిన్నాలుగా కనిపిస్తాయి. నామరూపానికి అతీతంగా చూసేటువంటి వారికి ఎంత అక్కడ ఉన్నటువంటి చైతన్యం మాత్రమే దర్శనమిస్తుంది. అది శాశ్వత పరబ్రహ్మం వలె దర్శనమిస్తుంది. అలా దర్శనించినంత వరకు కూడా రాముడు వేరు, కృష్ణుడు వేరు, సాయి వేరు, ఇంకా జీస, ఇలా ఎన్నో రకాల భావాలతో నిరంతరం తర్క వితర్కాలనే జోడు గుర్రాలపై పడి కొట్టుకోవాల్సిందే అజ్ఞానంలో పడి మనము. ఆయన అందుకే చెప్తున్నాడు దానికి నిరాకార తత్వము, దృఢ సంకల్పమే. అంటే ఎవరు ఎన్ని చెప్పినా మనం ఎంచుకున్నటువంటి లక్ష్యాన్ని నుంచి వెనుతిరగనటువంటి దృఢ సంకల్పం అనేటువంటి దాన్ని వీపు పైన వేసే జీనుగా చెప్తున్నారు. దానిని బుద్ధి అనే కళ్యాణ్ణి వేయాలి. దాని పక్కనే బుద్ధి ఉంది, అందరికీ బుద్ధి, కానీ నిశ్చయ బుద్ధి అనే దానికి ఆచ్ఛాదనగా వేయాలి. దాని ముక్కులకు వేసిన బంధమే ప్రాణచలనము అంటున్నాడు. ఆ గుర్రానికి వేస్తాం కదా ముక్కులకు కళ్యం, ఆ గుర్రం ముక్కుకు తాడేయాలంటారు. అట్లా దానికి వేసేటువంటి అదే ప్రాణచలనము అంటున్నాడు. ఉచ్ఛ్వాస నిశ్వాస, సూర్యనాడి చంద్రనాడి, వీటి రెండిట్లో నుంచి వెళ్ళే శ్వాస వచ్చే శ్వాస, వీటితోనే ఏం జరుగుతుందనేది మనం దానిపై స్వారీ చేసేవాడు ఆ గుర్రం పైన స్వారీ చేసేటువంటి, అంటే మనసు పైన ఆధిపత్యం సాధించాలనుకున్నటువంటి రౌతు అనుకోండి మనము. అప్పుడు దానికి ఏం చెయ్యాలంటే నిరంతర స్మృతి. అంటే ఎటువంటి స్మృతి ఉండాలి? నేను దేహము కాదు, నేను శుద్ధ చైతన్యము, పరమాత్మలో భాగం అనేటువంటి స్మృతి. తదేక ధ్యాస.
అనేవి వేస్తూ ఆ రౌతు ధరించే చిరస్త్రాణం అట సర్వజీవులయందు ప్రేమ. అన్ని జీవులయందు నా నీ అని భేదము లేకుండా నా వర్గానికి చెందినటువంటి మానవుల మీద మాత్రమే నా ప్రేమ ఉంటుంది, నాకంటే కింద స్థాయి జీవుల పట్ల ప్రేమను ప్రదర్శించవలసినటువంటి ఆవశ్యకత లేదు అనుకుంటూ అజ్ఞానంలో జీవించకుండా ఇట్లా ప్రేమ. ఆ రౌతు ధరించే కవచం అయితే ఏదైతే ఉందో అది శాస్త్ర పాండిత్యం అట. అనేక శాస్త్రాల్లో అనేక రకాల సారాంశాలను చెప్పి ఉన్నారు. ఆ పాండిత్యాన్ని దాని గురించిన తత్వచింతన. వాడి వీపుకున్న డాలట, వీపున ఒక డాలు తగిలించుకుంటాడు కదా గుర్రం ఎక్కి వెళ్ళే రౌతు, దానికి విన్నది దాని యొక్క శాస్త్రంలో ఏం చెప్పున్నారు దాని పట్ల తత్వచింతన చేయడం అనేది అట. ఇక ఆయన చేతిలో ఒక బరిసె ఉంటుంది, ఒక లక్ష్యం వేయాలి అంటే అది సహనం అనే బరిస. ఉత్తమ స్థితిని పొందడానికి కావలసిన ఆశయము అతని నడుముకి ఒక ప్రక్కన వేలాడుతూ ఉన్నటువంటి వివేకం అనే ఖడ్గము. సాయి సచ్చరిత్రలో హేమాడ్ పంతు గారి వివేకం అనే వివేక వైరాగ్యాలనే ఖడ్గంతో ఈ సంసార అశ్వత్థ వృక్షాన్ని నరికి వేయవచ్చును అంటాడు. అట్లా ఈయన కూడా చక్కగా ఆ ఒకవైపు ఆ దాంట్లో ఉన్నటువంటి దాన్ని వివేకం అనే ఖడ్గం వేలాడుతూ ఉంటుంది. ఇంకా అతని దగ్గర ఏమేమి ఉంటాయో తెలుసా? రౌతు దగ్గర విశ్వ చైతన్యం అనే బాణాలు ఉంటాయి. అవి ద్వేషము, కోపము అనే వంకలు అవి తిన్నగా సాఫీ చేయబడి ఉంటాయి. వాటికి పవిత్ర లక్షణాలనేటువంటి నాలుగు ఈకలు కట్టి ఉంటాయట ఆ బాణానికి. ఎంత చక్కగా అంటే ఆత్మ జ్ఞానాన్ని పొంది ఆత్మతత్వంలో లయమైనటువంటి వాడికి చూసేటువంటి ప్రతి వస్తువు కూడా ఆ ఆత్మగానే గోచరిస్తూ దానిలో అది ఏ విధంగా ఉంటుందనేటువంటి తత్వాన్ని ఆలోచిస్తాడు తప్ప అక్కడ ఏ బంధనానికి సంబంధించినటువంటి ఆలోచనలు అతని మనసులో ఉదయించవు అనే దానికి ప్రతీక మనం మిలారేపా గారు చెప్పేటువంటి ఈ తత్వము. ఇక వాని దగ్గరున్న వంగే విల్లుకర్ర ఆధ్యాత్మిక జ్ఞానము విల్లుంది కదా, ఆ విల్లులో బాణాలు వదిలే మార్గము సరి అయిన సాధనా మార్గము. అంటే చక్కగా గురిపెట్టి వదిలినప్పుడు కదా అట్లా మనం చేసేటువంటి సరి అయిన ధ్యానము. అంటే కొన్ని మనం అనేక రకాల చింతలు, ఇది ఏదో చేస్తే అది వస్తుంది, ఏదో చెందితే ఏదో వస్తుంది, ఇది ఎంతవరకు ఇదిని తర్కం అనమాట. ప్రతి దాంట్లో విశ్లేషించి తెలుసుకోవాలి అనుకోకూడదు. కొన్నిటిని విశ్లేషించుకుంటూ వెళ్ళాలి, కొన్నిటిని చూసిన దాన్ని చూసినట్టు నేర్చుకుంటూ వెళ్ళాలన్నమాట. ఖచ్చితమైన సాధనా మార్గము అంటున్నాడు. ఇక పవిత్ర లక్షణాలనే నాలుగు ఈకలు కట్టి ఉన్నాయి. వాటి చివర నిశితమైన అవగాహన అనే సూది వంటి అవి ఉన్నాయి. వాటిని అవి ఉన్నాయి. వాటి దగ్గరగా ఉన్న చక్కగా వంగే విల్లుకర్ర ఆధ్యాత్మిక జ్ఞానము, విల్లులో బాణాలు వదిలే మార్గము సరి అయిన సాధనా మార్గము, దాని ఆచరణకు వేసిన బాటలు. బాణమును ఆకర్ణాంతము లాగుట సర్వజీవరాశికి ఉపయోగపడాలనే సంకల్పం. అంటే మనం చేసుకున్నటువంటి సాధన మన శ్రేయస్సుతో పాటు ఇతరుల శ్రేయస్సు కూడా, ఇక్కడ అన్ని జీవులకు ఉపయోగకరంగా ఉండాలనేటువంటి సంకల్పాన్ని వదిలేటువంటి బాణాన్ని ఎక్కువ పెట్టడం అట. ఆయన వేసే బాణాలు సర్వ మానవుల మధ్యలోకి అప్పుడు ఆయన వదిలినటువంటి ఏవైతే ఉన్నాయో, అంటే వాళ్ళు చేసేటువంటి బోధ గురువుల విషయంలో అది అంతా విశ్వ మానవాల్లో పడతాయి. వెళ్ళి అవి వెళ్ళి పడి ఏం చేస్తాయో తెలుసా? ఎవరైతే స్వార్థపరులుగా ఉన్నారో, స్వార్థంతో జీవిస్తున్నారో వారిని నశింపజేస్తాయి. నశింపజేస్తాయి అంటే వారిలో ఉన్నటువంటి స్వార్థత్వాన్ని తీసివేస్తాయి. ఎవరైతే విశ్వాసము కలిగి మంచి పరిపాకం పొంది ఉంటారో ఆ బాణాలు వారికి వెళ్ళి తగులుతాయి. అప్పుడు వాటి వలన మానవుల్లో చెడ్డవైన ఆవేశాలు అతిక్రమించబడతాయి. మనం రక్తం పంచుకున్న మన సాటి వారంతా వాటి వలన రక్షింపబడతారు. ఎంత చక్కగా చెప్పాడు చూడండి. మనం శ్రేయస్సు పొందామనుకోండి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి 10 మందిని శ్రేయస్సును కలిగిస్తాము స్వార్థరహితంగా ఉన్నప్పుడు. నేనే లబ్ధి పొందాలి, నేనే సంతోషంగా ఉండాలి, నేనే సుఖపడాలి, నాకే శ్రేయస్సు ఉండాలి అనుకునే విధంగా కాకుండా సాధనా మార్గంలో తను పొందిన శ్రేయస్సును ఇతరులకు అందిస్తూ ఇతరులు కూడా ఆ శ్రేయస్సును పొందాలనుకున్నప్పుడు తనతోటి వారు, అందుకే చెప్తారు చూడండి, ఒక గొప్ప అంతటి సాధనతత్వంలోకి పోయినటువంటి ఒక యోగి ఒక ఇంటిలో ఉంటే అటు ఆయనకు ముందు 7 తరాలు, ఇటు తర్వాత 7 తరాలు కూడా రక్షింపబడతాయట. అదే చెప్తున్నా, మనం బాగుపడితే మనతోటి రక్త సంబంధికులు కూడా వాటిలో ఏట్లో విరుక్కోకుండా వాళ్ళు చక్కగా బాగుపడతారు అని చెప్పి చెప్తూ ఉన్నాడు. వాటి వలన మానవుల్లో చెడ్డవైన మనం అప్పుడు ఆ గుర్రమేమో విశాలమైన, అప్పుడు గుర్రం ఏంటి, ఇప్పుడు మనసులోనే మనసు చిందులు తొక్కుతూ ఉంది కదా రకరకాల. ఇప్పుడు అది నిశ్చంతగా, నిర్మలంగా, నిష్కలంకంగా ఆనందం అనేటువంటి పంతా మీద అద్భుతంగా ప్రయాణిస్తూ ముందుకు సాగిపోతూ ఉంటుంది. ఆ గుర్రం సాగిపోతూ ఉన్నప్పుడు వెనుక వెళ్ళిపోతూ ఉంటాయి కదా. ఇప్పుడు మనం ప్రయాణం చేస్తూ ఉంటే కూడా వెనక్కి అనేక రకాలు వస్తాయి. అంటే ఏ విషయాలపైన దృష్టి అదే పోతూ ఉన్నాం, చెట్లు కనిపిస్తాయి, కొండలు కనిపిస్తాయి, గుట్ట, ఎక్కడో మనకి కొన్ని చోట్ల మాత్రమే మనసు స్థిరం అవుతుంది. అంటే దానిపైన దృష్టి నిలపగలుగుతుంది కానీ అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. ఎంతోమంది మనుషులు కనిపిస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అలాగే ఈ ప్రాపంచిక వస్తువులు అంటే విషయ వాసనలు అనేటువంటివి కూడా మనసు మీద ప్రభావం చూపించవు.
అటువంటిది ఇప్పుడు ఆలోచించండి అయ్యా, నిజమైన ఆనందం ఎక్కడుందో అని చెప్పి ఆయన చెప్పి, అసలు నిజమైన ఆనందం అంటే మీ ఉద్దేశంలో మీరు అనుకుంటే, అంటే నేను చక్కగా వెళ్ళి ఏదో చేస్తే చెందితే నాకెంతో పలుకుబడి వస్తుంది అనుకున్నారు కదా, నేను అనుభవించేటువంటి, నేను అనుకునేటువంటి ఆనందానికి మీరు అనుకుంటున్నటువంటి ఆనందానికి ఏమన్నా వ్యత్యాసం ఉందా కనుక తెలుసుకోండి అని చెప్పి ఆయన చెప్తాడు. చెప్పి అలా చెప్తాడనమాట. చెప్పి అప్పుడు వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంతో, ఇతయా మీరు అనుకునే సుఖము ఈ లౌకిక సుఖాల పట్ల వాటిని పొందిన దానివల్ల నాకేమీ శ్రేయస్సు లేదు, నా నిజమైన శ్రేయస్సు నా హితము నేను ఈ విధంగా జీవించడంలోనే ఉంది అని చెప్పి ఆయన చెప్పాడట. చెప్పిన తర్వాత చక్కగా ఆయన ఏమంటాడంటే, వీళ్ళందరికీ వాళ్ళకి అంతో ఇంతో ఓహో ఈయన చేసుకునేటువంటి సాధనలో ఈయన నడిచి వెళ్ళేటువంటి మార్గంలో, ఇప్పుడు మనం అంటాం కదా గురుపదం, ఆ గురువు చెప్పినటువంటి ఆ తత్వము, ఆయన ఉండేటువంటి విధానము ఇవన్నీ గమనిస్తే ఈయన వెళ్ళేటువంటి సాధనా మార్గము చక్కగా ఉంది అని ఆ బుద్ధత్వం పట్ల వారికి అంతో ఇంతో మనసులో విశ్వాసం ఏర్పడిందట, ఈ సాధనలో మనం వెళ్ళవచ్చు అనేటువంటిది. అట్లా ఆయన వెళ్తూ చక్కగా ముందుకు వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా అలాగే ఆయన అక్కడి నుంచి ఇంకా నాకు ఏ రకమైన అంటే కుండ పగిలి కింద పడింది కదా, ఆ పగిలిన కుండను చూసి వీళ్ళు వచ్చి అనేక తత్వాన్ని వీళ్ళు విన్నారు. వారందరి ద్వారా మనకు కూడా చక్కటి తత్వం అందిందని నేను అనుకుంటున్నాను మిత్రులారా. ఇక ఈయన పోతే మరలా అక్కడి నుంచి వెళ్ళి, ఒరే ఇక్కడ ఉంటే నాకు ఇక్కడ ఏ ఇబ్బంది లేదు, ఇక్కడి నుంచి నా ప్రయాణం సాగిస్తాను అని చెప్పి అలా వెళ్తూ వెళ్తూ కొంతమంది అంటే గురువు గారు చెప్పినటువంటి కొండలన్నీ గుర్తు తెచ్చుకున్నాడట. అక్కడి నుంచి వెళ్తూ కొంత దూరం వెళ్ళేసరికి ఆయనకి చక్కగా ఆయన ఏమంటాడు, ఒక కొండ గుట్టల్ని ఒక పర్వతాన్ని చూస్తాడట. అవి చూస్తే అంటారు చూడండి, ప్రకృతి సౌందర్యము ఎంతటి ఆహ్లాదాన్ని అందిస్తుందంటే మనసుకి ఇక అంత శుద్ధ చైతన్యంలో నివసించే ఆయనకి ఆ ప్రకృతి రమణీయ దృశ్యాలు ఎంతగా ఆకర్షించి ఉంటాయో ఇక మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదు. వాటిని తాగేద్దామా అన్నంతగా అనిపించి అక్కడ కాసేపు ఒక గుట్ట దగ్గర అలా శయనించాడట మన మిలారేపా గారు. అలా పనుకున్నటువంటి సమయంలో కొద్దిసేపటి తర్వాత కొంతమంది యువతులు గుంపులు గుంపులుగా అక్కడికి రావడం జరుగుతుంది. ఆ రావడం జరిగినటువంటి వాళ్ళు ఈయన ఉన్నటువంటి ఆ యొక్క ఈయన శరీర ఆకృతిని, ఈయన దృశ్యాన్ని చూసి, ఓరి దేవుడా, భగవంతుడా, ఎవడ్రా ఎవరో ఉన్నట్టున్నారు నాయనా అని చెప్పి ఒకరు భయపడితే అతను చూస్తే నాకు భయం వేస్తుందని అని మరలా, ఓ నాయనా దేవుడా, నా యందు నీకు దయ ఉంటే ఇటువంటి జన్మ మాత్రం నాకు వద్దనే వద్దయ్యా, ఇదేంటి ఈయన చూస్తే భయం వేస్తుందని చెప్పి అంటారట వాళ్ళలో ఒక యువతి. అప్పుడు చూసి చూసి ఆయన తర్వాత అంటాడు కొంచెం సేపటి తర్వాత, అమ్మా నన్ను చూసి మీరు జాలిపడేంతగా నేను లేను, వాస్తవానికి నేనే మిమ్మల్ని చూసి జాలి పడుతున్నాను అని ఈయనకి ఏదైనా అన్నప్పుడు తత్వం పాడడం ఇది కదా. అప్పుడు ఆయన చెప్తారట, లౌకిక సుఖాలనుకునేటువంటి మీకు సుఖాలే అంతా మంచిగా ఉన్నాయి అనుకునే మీకు చాలామంది జనులు ఏమనుకుంటారంటే, మనకంటే పక్క వారికి ఏదో తక్కువని, వారేదో పొందలేనిది వీరు మనం పొందిందే గొప్పని, అవతల వాడిని ఏమీ లేని వాడిని చూసి అంటే దారిద్ర్యత వెళ్ళబోస్తున్నాడనో ఇంకోటనేటువంటి భావనలతో జీవిస్తుంటారు. కానీ అలాంటిది కాదమ్మా నా స్థితి అని చెప్పి ఆయన ఒక తత్వాన్ని వాళ్ళకి తెలియజేస్తాడట. భౌతికత్వానికి అంతర్గత ఆత్మతత్వానికి ఉన్న వ్యత్యాసాన్ని, ఈ ఆత్మతత్వంతో ఉన్నప్పుడు ఏది తృణమైనదిగా అనిపిస్తుందో బాహ్యమైనటువంటి, అందుకే చెప్తారు వస్తువులు చాలామంది బాహ్య వ్యక్తుల దృష్టిలో పడాలని కోరుకుంటే ఆత్మ దృష్టిలో మాత్రం గురువు యొక్క కృపాదృష్టిలో మేము పడితే చాలు, గురువు ఎదుట మేము ఉంటే చాలు అనేటువంటి సంతృప్తితో జీవిస్తూ ఉంటారట. అదే కీర్తి ప్రతిష్టల కోసం పాకులాడొద్దు, దైవం దర్బారులో మనను పొందేందుకు ప్రయత్నించండి అని ఉంది కదా మన బాబా గారు చెప్పినట్లు. అట్లా ఆయన చెప్తాడట, మీరు ఏవైతే విలువైనవి ఆభరణాలు వజ్ర ఇంకోటి అనుకుంటున్నారో అవన్నీ కూడా నాకు తృణపాయమైనటువంటివి, నేను పొందినటువంటి ఆత్మస్థితిని మీకు తెలియజేస్తున్నాను అని చెప్పి అటు మిమ్మల్ని చూసి జాలిపడి. ఇంకొక విషయం చెప్పనమ్మా, ఎన్ని జన్మలు కాదు మీకు మళ్ళీ వద్దురా భగవంతుడా ఇటువంటి జన్మ అంటున్నారు కదా, ఇంకా కొన్ని వందల జన్మలు ఎత్తినా కూడా మీరు నా వంటి స్థితి గల జన్మను ఎత్తలేరు అని చెప్పి చెప్పాడట. అప్పుడు ఆమెకి కొద్దిగా స్మృతిలోకి వస్తుంది, ఒరే ఒరే ఒరే. అప్పుడు తోటి చెలిక వాళ్ళ స్నేహితులతో చెప్తుందట, సహచరులతో, అయ్యా ఒరే ఒరే అమ్మా, ఈయన ప్రఖ్యాతి గడించినటువంటి యోగి పుంగవుడైనటువంటి తోపాగా ఉన్నటువంటి తోపగాగా ఉన్న ఈయన మిలారేఫాగా ఖ్యాతి గడించినటువంటి గొప్ప యోగి. అటువంటి యోగిని మనం గుర్తించలేక, గమనించుకోలేక అసందర్భ ప్రేలాపన చేశాను. కాబట్టి అయ్యా నన్ను క్షమించు, మమ్మల్ని అందరినీ కూడా క్షమించు, మీ తత్వాన్ని అందించినందుకు, మీ బోధన అందించినందుకు కృతజ్ఞతలు అని చెప్పి చెప్పుకుంటూ కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఆయనకు అంతో ఇంతో దశనిచ్చి మమ్మల్ని హృదయపూర్వకంగా క్షమించమని వేడుకుంటాడు. అట్లా ఆయన యొక్క తత్వాలతో, అంటే ఆయన వెళ్ళేటువంటి ఆ గురు పాదం, ఆ మిలారేపే గారు నేర్పిన, గురువు గారు నేర్పినటువంటి ఆ మార్గంలో పయనిస్తున్నప్పుడు ఇలా అనేక రకాలుగా ఆయన మరలా తరువాత ఈయన జీవితంలోకి ప్రవేశించబోతున్నది ఎవరు, ఎటువంటి విధానాన్ని మనకు అందిస్తాడు అనేది తర్వాత వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. చక్కగా ఇలా మన గురుపద బాటసారులమై మనం అందరం చక్కగా పయనిద్దాం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి విశ్వమండలికి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. మనం ఈ వీడియో మీకు చూస్తూ ఉన్నారు కదా, చూసిన వారు లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మన సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరింత మందికి జ్ఞానం అందేలా దోహదకారులు అవ్వండి అని మనం చేసుకుంటూ మీ శకుంతల పరమేశ్వర్.